పంచాంగాన్ని చదవాలి. పంచాంగంలో ఉండేటువంటి తిథి, వార, నక్షత్రాలు ప్రతిరోజు తెలుసుకోవాలి అని చెప్పి చెబుతూ ఉన్నారు. పూర్వం పెద్దలు అలాగే ఆచరిస్తూ ఉండేవారు, చేస్తూ ఉండేవారు. కానీ ఇవాళ చాలా హడావిడి రోజులు, బిజీ లైఫ్ వచ్చేసిన తర్వాత ఇవాళ పంచాంగం చూడడం కాదు కదా, పూర్వం ఇంటికి వచ్చి గురువుగారు ఒక ముహూర్తం పెట్టండి అని కూర్చుని ఆ గురువుగారి దగ్గర ముహూర్తం పెట్టించుకుని ఆ పసుపు రాయించుకుని కాగితాన్ని పట్టుకు వెళ్ళి వాళ్ళ పనులు ప్రారంభం చేసుకునేవారు. ఈ రోజున ఫోన్ చేసి అడిగేటువంటి బిజీ లైఫ్ అయిపోయింది జనాలది. కాబట్టి ఎంత ఫలితం మనకి, ఇంత ఫలితం పంచాంగం గురించి ఎంత చెప్పిన ఫలితం కూడా మనకి రావాలి అంటే ఈ ఉగాది రోజున ఆలయంలో చెప్పేటువంటి పంచాంగ శ్రవణాన్ని వినాలి. తద్వారా సంవత్సరం అంతా పంచాంగం చదివినటువంటి ఫలితం, ఉగాది రోజున పంచాంగాన్ని చూడడం వల్ల సంవత్సరం అంతా పంచాంగం చూసిన ఫలితం, ఉగాది రోజున తెలుసుకున్నటువంటి పంచాంగం విషయాల వలన సంవత్సరం అంతా పంచాంగం గురించి తెలుసుకున్నటువంటి ఫలితం మనకు కలుగుతుంది అని చెప్పి ఈ ఉగాది రోజున మన యొక్క ఆలయంలో, మన యొక్క దే చుట్టుపక్కల ఉండేటువంటి ఆలయాల్లో అన్ని చోట్ల కూడా ఈ పంచాంగ శ్రవణాన్ని విశేషంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది. పంచాంగాన్ని తెలుసుకోవడం వల్ల ఎంత పుణ్యమయ్యా అంటే శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యకాం అని చెప్పబడుతూ ఉంది. ఈ యొక్క పంచాంగాన్ని కనుక మనం ఆ ఉగాది రోజున చూసినట్లయితే, పంచాంగాన్ని కనుక ఉగాది రోజున చదివినట్లయితే శ్రీకళ్యాణ గుణావహం, సమస్తమైనటువంటి శుభమైనటువంటి గుణములు మనకి కలిగి మన యొక్క ఎప్పుడూ కూడా మనం చేసేటువంటి పనుల అభివృద్ధిలో ఉండి మనము పేరు ప్రఖ్యాతలో సుఖశాంతులతో శుభంగా వర్ధిల్లుతాము. దుస్వప్న దోషావహం, మన యొక్క అనేక అనేకమైనటువంటి ఈ పని చేస్తే మంచి జరుగుతుందా, ఈ పని చేస్తే చెడు జరుగుతుందా, ఈ కల వచ్చింది ఆ కల నెరవేరుతుందా అనేటువంటి భయములు లేకుండా ఆ స్వప్నంలో ఉండేటువంటి దుస్వప్నములన్నీ తొలగి అక్కడ మనకి మంచి జరుగుతుంది. గంగా స్నాన విశేష పుణ్యఫలదం, గంగా నదిలో స్నానం చేస్తే ఎంత పుణ్యమో గోదాన తుల్యం నృణాం, ఆ గంగా నది ఒడ్డున గోదానం చేస్తే, దశదానాలు చేస్తే ఎంత పుణ్యమో అంత పుణ్యం పంచాంగ శ్రవణం వినడం ద్వారా మనకు కలుగుతుంది. ఆయుర్వృద్ధితముత్తమం, శరీరానికి అంటిపెట్టుకున్నటువంటి రోగములన్నీ తొలగి ఆయుష్ వృద్ధి అవుతుంది. శుభకరం సంతాన సంపత్ప్రదం, శుభకరం ఎప్పుడూ కూడా శుభం జరుగుతుంది. సంతాన సంపత్ప్రదం, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, సంతానం ఉన్నవారికి ఆ సంతానం మంచి భవిష్యత్తు కలుగుతుంది, ఆ సంతానం మంచి అభివృద్ధిలో ఉంటుంది. అటువంటి సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం. మనం ఏదో పంచేద్దాం అనుకున్నది అవుతుంది అవదనే సందేహాలు ఉంటాయి. ఈ పంచాంగంలో మంచి చెడు చూసుకుని ఎదగడం వలన, ఎదరికి ఒక అడుగు వేయడం వలన మనకి మంచి జరుగుతుంది. సముచితం పంచాంగమాకర్ణ్యకాం. ఒక్క పంచాంగాన్ని పంచాంగ శ్రవణం వినడం ద్వారా ఎంత పుణ్యం ఉందయ్యా అని చెప్పి మనకి విశేషంగా మన ఛానల్ వారు ఈ రోజున ఈ పంచాంగ శ్రవణాన్ని మనకి విశేషంగా వినిపించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గురువుగారు పంచాంగం వింటే ఎంత పుణ్యం వస్తుంది అంటే, పంచాంగము దేవతాస్వరూపము అని మనకి చెప్పబడుతోంది. ఎందుకు దేవతాస్వరూపం అండి? పంచాంగంలో ఏమి రాస్తారు? తిథి, వారము, నక్షత్రము రాస్తూ ఉంటారు. ఉదాహరణకి ఇవాళ తిథి ఏకాదశి అనుకుందాం. ఏకాదశి తిథికి అధిష్టానము విష్ణుమూర్తి. ఏకాదశి అని ఒక్కసారి చూసి చదవడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇవాళ మంగళవారం అనుకుందాం. మంగళవారానికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆ మంగళవారము భౌమవారం అని చెప్పి ఒక్కసారి స్మరించడం ద్వారా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కలిగి మంచి సంతానము సౌభాగ్యము కలుగుతుంది. అలాగే అశ్విని నక్షత్రం, దానికి అశ్విని దేవత అధిష్టాన దేవతలు. అలాగే ఆర్ద్ర నక్షత్రం, ఆ నక్షత్రానికి రుద్రుడు అధిష్టాన దేవత. ఆ నక్షత్రం గురించి తెలుసుకోవడం వలన, ఒకసారి చదవడం వలన చదవడం వలన ఆ దేవతల యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది. కాబట్టి పంచాంగంలో తిథి వార నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఆ దేవతలందరూ కూడా పంచాంగాన్ని అంటిపెట్టుకుంటారు. కాబట్టి పంచాంగము దేవతాస్వరూపము. ఆ పంచాంగ శ్రవణం వినడం ద్వారా అంతమంది దేవతలు, ఇరవై ఏడు నక్షత్రాల దేవతలు, తొమ్మిది గ్రహాలు, అలాగే పదిహేను తిథులు, అలాగే ఏడు వారాలు, ఈ యొక్క ప్రతి దేవతానుగ్రహము మనకు కలుగుతుంది అని చెప్పి ఈ పంచాంగ శ్రవణాన్ని మనం ఉగాది రోజున వింటూ ఉంటాం. అటువంటి పంచాంగంలో ఏ పని ఏ రోజున ఏ పని చేయడం వల్ల మంచి జరుగుతుంది, ఏది చేస్తే చెడు జరుగుతుంది, ఇవన్నీ కూడా పంచాంగంలో ఉంటాయి. ఇవన్నీ కూడా తెలుసుకున్నాం మనం. ఈ పంచాంగ శ్రవణంలో విశ్వావసునామ సంవత్సరం గురువుగారు ఏ ప్రకారంగా ఉందండి, విశ్వావసునామ సంవత్సరంలో ఉండేటువంటి కష్ట నష్టాల గురించి చెప్పండి అంటే, ముందుగా పంచాంగ శ్రవణంలో ఉండేటువంటి విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటువంటి వాడి గురించి ఎదురుకు వెళితే, నవనాయకుల మీద ఆ దేశం యొక్క, రాష్ట్రం యొక్క, పంటల యొక్క, అలాగే నీటి యొక్క ఇవన్నీ వాటి మీద ఆధారపడి ఉంటాయి. నవనాయకులు అంటారు వాళ్ళని. ఆ నవనాయకుల మీద ఆధారపడి ఉంటుంది. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో రాజుగా సూర్యుడు రవి వ్యవహరిస్తూ ఉంటాడు, మంత్రిగా చంద్రుడు వ్యవహరిస్తూ ఉంటాడు, సేనాధిపతిగా సూర్యుడు రవి వ్యవహరిస్తూ ఉంటాడు, అర్ఘాధిపతి రవి, మేఘాధిపతి రవి, పూర్వసస్యాధిపతి గురుడు బృహస్పతి మనకి వ్యవహరిస్తూ ఉంటాడు అధిష్టాన దేవతగా. అపరసస్యాధిపతి కుజుడుగాను, తర్వాత రసాధిపతి శనిగాను, నీరసాధిపతి బుధుడుగాను మనకి ఈ యొక్క సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరంలో వాళ్ళు నవనాయకులుగా మనకి వ్యవహారం చేస్తూ ఉంటారు. వాళ్ళని బట్టే మనకు వచ్చే పంటలు కానీ, వచ్చే నీరు కానీ, వచ్చేటువంటి ధరలు కానీ ఏర్పాటై ఉంటాయి. వాటి గురించి మనం తెలుసుకుందాం. ఇంకా ఈ విశ్వావసునామ సంవత్సరంలో నవనాయకుల గురించి తెలుసుకునేటువంటి ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. రవి ముందుగా ఏ నక్షత్రంలో ఆర్ద్రా నక్షత్రంలో ప్రవేశం చేసేటువంటి సమయాన్ని బట్టి కొన్ని కొన్ని ఏర్పాట్లు ఉంటాయి, పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, శుభాలు జరుగుతూ ఉంటాయి, అశుభాలు జరుగుతూ ఉంటాయి. ఆ శుభాలు ఏమిటి, అశుభాలు ఏమిటి తెలుసుకుంటే పగటి ఎందు అంటే జూన్ ఇరవై రెండో తారీఖు నాడు రవి సూర్యగ్రహం ఆర్ద్రా నక్షత్ర ప్రవేశం చేస్తోంది. పగటి ఎందు జరుగుతోంది కాబట్టి అనుకూలమైన వర్షాలు పడతాయి. అలాగే మనకి బహుళ బహుళంలో కృష్ణపక్షంలో జరుగుతుంది కాబట్టి ఈ పప్పు ధాన్యాలు అపరధాన్యాల మీద ధరలు పెరిగే అవకాశం ఉంది. భరణీ నక్షత్రంలో ఆర్ భరణీ నక్షత్ర ప్రవేశం వలన కొంత అశుభం జరిగేటువంటి అవకాశం మనకు జరుగుతూ ఉంది. కాబట్టి రవి ఆర్ద్ర ప్రవేశం చేసేటువంటి సమయంలో ఈ భరణీ నక్షత్రంలో ఆర్ద్ర ప్రవేశం జరగడం, ఉదయకాలంలో జరగడం, వీటి వలన కాస్త ఈ ఒడిదుడుకులు అనేవి మనకు జరుగుతూ ఉంటాయి. ఇక తర్వాత ఈ పశువుల గురించి తెలుసుకోవాలి అంటే పశువులను ఈ విశ్వావసునామ సంవత్సరంలో పశువులను పరిపాలించేవాడు, పశువులను బయటకు వదిలి ఆహారం ఇచ్చేవాడు, పశువులను సంరక్షించేవాడు యముడు అధిష్టాన దేవతగా మనకి ఈ సంవత్సరం పిలవబడుతూ ఉన్నాడు. ఏకాఢకే సువృ సువృష్టిస్య ఏకాఢకే సువృష్టిస్య తన్మధ్య సువృష్టిర్ద్వాఢకే అని చెప్పి శాస్త్ర ప్రమాణం. అంటే మనకి ఈ యొక్క యముడు పరిపాలన చేయడం వలన కాస్త పశువుల విషయంలో ఒడిదొడుకులు అనేవి ఉంటాయి. ఆ యొక్క పాలకు సంబంధించిన పశువులకు సంబంధించిన విషయాల్లో కాస్త ధరలు పెరిగి దిగుబడి తగ్గేటువంటి అవకాశం మనకి ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఇక మనకి వర్షం మూడు కొంచాల వర్షం ప్రతి సంవత్సరము పడుతుంది అని శాస్త్ర ప్రమాణం. దానిని మనం ఇరవై భాగాలుగా విభజన చేస్తే మూడు కొంచాల వర్షాన్ని ఇరవై భాగాలుగా విభజన చేస్తే తొమ్మిది భాగముల వర్షం పర్వతాల మీద పడుతుంది, తొమ్మిది భాగముల వర్షం సముద్రంలో పడుతుంది, ఇక మిగిలిన రెండు భాగముల వర్షం మాత్రమే భూమి మీద పడుతుంది అని మనకి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో చెప్పబడుతూ ఉంది. ఇలా రెండు భాగములు భూమి మీద పడడం వలన, తొమ్మిది భాగములు పర్వతాల మీద పడడం వలన మనకు ఉండేటువంటి చెరువులు కానీ, మనకు ఉండేటువంటి కాలువలు కానీ, మనకు ఉండేటువంటి నదులు కానీ చాలా సమృద్ధిగా నిండి జల కళతో వైభవంగా ఉంటూ ఎటువంటి లోటు లేకుండా, ఎటువంటి జల కరువు లేకుండా త్రాగునీరు సాగునీరు కూడా మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో సమానంగా అందుతుంది అని చెప్పి మనం చెప్పుకోవడంలో చాలా ఆనందదాయకంగా ఉంది. అటు పశువుల గురించి ఇటు నీటి గురించి చెప్పుకున్నాం. ఇక పంట విషయానికి వస్తే పదహారు వేసముల పంట అని చెప్పి మన యొక్క దేశానికి లెక్క వేస్తూ ఉంటాం. అటువంటి పదహారు వేసముల పంటలో ఈ సంవత్సరం ఎనిమిది వేసముల పంట మన చేతికి అందుతుంది, ఎనిమిది వేసముల పంట పంట నష్టం జరుగుతుంది. ఇది కాస్త బాధాకరం. సగం పంట చేతికి వస్తుంది, సగం పంట మనకు నష్టం జరుగుతుంది అని చెప్పి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఇంకా ముఖ్యమైన విషయాలకు వస్తే మనకు వచ్చేటువంటి కర్తరే నిర్ణయాలు అంటే పూర్వం ఇల్లు కొట్టాలన్నా, ఇల్లు విప్పి కొత్త తాటాకు వెయ్యాలన్నా, ఇటువంటి శంకుస్థాపనలో గృహప్రవేశాలు చేయాలి అన్నా ఇటువంటి కర్తెరలు చూసుకుని ఎదరికి ప్రయాణం చేస్తూ ఉండేవారు. అటువంటి కర్తెరలు మే నాలుగో తారీఖున డొల్లు కర్తెర ప్రారంభమై మే పదకొండో తారీఖున నిజకర్తెర కృత్తికా కార్తీ అని పిలుస్తూ ఉంటారు, అది ప్రారంభమై మే ఇరవై ఎనిమిదితో ఈ యొక్క కర్తెర పూర్తవుతుంది. అంటే మే నాలుగు నుంచి మే ఇరవై ఎనిమిది వరకు కూడా కర్తెరలో ఈ యొక్క ముహూర్త కర్తెర ఉంటుంది అని చెప్పి మనకు చెప్పబడుతూ ఉంది. ఇటువంటి కర్తెరలో మనకి గృహప్రవేశగా శంకుస్థాపనలు, కొత్తగా స్లాబులు వేయడం, లేకపోతే గుమ్మం ముహూర్తాలు పెట్టడం ఇటువంటివి, లేదా తాటాకు ఇల్లులు తాటాకు విప్పి మళ్ళా కొట్టడం, పెంకులు విప్పి మళ్ళా పెంకులు నేయడం, ఇటువంటి పనులు మాత్రం చెయ్యరు. మిగతా ముహూర్తాలు, ఉపనయనాలు, వివాహాలు, శుభకార్యాలన్నీ కూడా యథాతథంగా మనకు జరుగుతూ ఉంటాయి. కర్తెరలో చేయకూడని పనులు అవి, చేయవలసిన పనులు ఇవి. ఇక విశ్వావసునామ సంవత్సరంలో గురువుగారు వివాహములు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉన్నాయి, శుభకార్యాలు ఎప్పుడు జరుగుతాయి, మూఢాలు ఎప్పుడున్నాయని చెప్పి అడుగుతూ ఉంటే మనకి జూన్ పదో తారీఖు నుంచి జూలై ఎనిమిదో తారీఖు వరకు కూడా గురుమూఢం జరుగుతూ ఉంది. ఈ మూఢంలో మనకి ఎటువంటి వివాహాన్ని కానీ గృహప్రవేశాలు కానీ ముహూర్తాలు మనకి ఉండవు జూన్ పది నుంచి జూలై ఎనిమిదో తారీఖు వరకు. అలాగే మళ్ళా మనకి ఇంచుమించుగా నవంబర్ నవంబర్ ముప్పయో తారీఖు నుంచి ఫిబ్రవరి పదమూడో తారీఖు వరకు కూడా శుక్రమూఢం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శుక్రమూఢంలో కూడా మనకి ఎటువంటి వివాహాలకు సంబంధించి కానీ ఉపనయనాలకు సంబంధించి కానీ ఎటువంటి ముహూర్తాలు మనకి ఉండవు. అంటే జూన్ ఆరు నుంచి జూలై ఎనిమిది వరకు, మళ్ళా నవంబరు ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడు వరకు కూడా గురుమూఢము శుక్రమూఢము మనకి ఏర్పాటు చేయడం ఏర్పాటుగా ఉన్నాయి. ఆ సమయంలో ఎటువంటి ముహూర్తాలు మనకి ఉండవు. తర్వాత ఈ విశ్వావసునామ సంవత్సరంలో పుష్కరాల గురించి వింటే కనుక మనకి ఇంచుమించుగా మే పదిహేనో తారీఖు నుంచి మే ఇరవై ఆరో తారీఖు వరకు కూడా సరస్వతీ నదికి పుష్కరాలు మనం చేసుకుంటూ ఉన్నాం. ఈ సరస్వతీ నది ఋగ్వేదంలో ఎంతో విశేషమైనటువంటి ప్రాశస్త్యాన్ని పొంది ఉంది. ఋగ్వేదంలో అంతర్వాహినిగా సరస్వతి ప్రవహిస్తుంది అని చెప్పి మనకు చెబుతూ ఉన్నారు. అటువంటి ఈ యొక్క సరస్వతీ నది అంతర్వాహినిగా అలహాబాద్ పట్టణంలో మనకి అక్కడ త్రివేణి సంగమంలో మనకి మా దర్శనమిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లో హరిద్వార్ దగ్గర భీంపూర్ పట్టణంలో, అలాగే మానా పట్టణంలో ఈ యొక్క సరస్వతీ నది మనకి ఉంది. కాబట్టి కుదిరిన మటుకు ప్రజలు ఆ సమయానికి మే పదిహేను నుంచి మే ఇరవై ఆరు పన్నెండు రోజుల పాటు ఈ పుష్కరాలు జరుగుతాయి కాబట్టి అక్కడికి వెళ్ళి నదీ స్నానం చేసి మీ పితృదేవతలకి పెద్దలకి తర్పణాది పితృ కార్యక్రమాలన్నీ చేసుకుని దాన ధర్మాలు చేసుకుని ఆ యొక్క పుష్కరుడి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ అలా సరస్వతీ నది పుష్కరాలు మనం పూర్తి చేసుకున్న తర్వాత ఇక ఈ సంవత్సరంలో గురువుగారి గ్రహణ విషయాలు ఏవైనా ఉన్నాయని గ్రహణాలు ఉన్నాయా అంటే కనుక ఈ సంవత్సరం మనకి సెప్టెంబర్ సెప్టెంబర్ ఏడో తారీఖు నాడు ఆదివారం నాడు రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఒకటిన్నర వరకు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం ఏర్పడుతూ ఉంది. ఆ సెప్టెంబర్ ఏడో తారీఖు రాత్రి కుంభరాశిలో ఈ యొక్క గ్రహణం సంభవిస్తోంది. రాహుగ్రస్తమై ఈ చంద్రగ్రహణం ఉంటుంది. ఆ కుంభరాశిలో ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి వారు ఆ యొక్క ఆ గ్రహణాన్ని చూడకుండా మరుసటి రోజు ఉదయాన్నే స్నానాదులు చేసుకుని గ్రహణ శాంతులు చేసుకున్న శుభం జరుగుతుంది. ఇక రెండవ గ్రహణం రెండు వేల ఇరవై ఆరు మార్చి మూడవ తారీఖు నాడు రాత్రి సా మధ్యాహ్నం రెండున్నర నుంచి మూడున్నర నుంచి మధ్యాహ్నం మూడున్నర నుంచి ఆరున్నర వరకు కూడా చంద్రగ్రహణం సంభవిస్తుంది. సగం సమయం సూర్యోదయ కాలంలో జరుగుతుంది కాబట్టి కనబడదు. చివరి ఘట్టం ఆ మోక్షకాలం కాస్త చంద్రగ్రహణం కనబడుతూ ఉంటుంది. ఈ చంద్రగ్రహణం కేతుగ్రస్తమై ఉంది. ఇది మఖా నక్ష మఖా పొబ్బ ఉత్తరా నక్షత్రాలు ఉండేటువంటి సింహరాశికి సంభవిస్తుంది కాబట్టి ఆ నక్షత్రాల వారు మరుసటి రోజు లేచి ఆ యొక్క స్నానాదులు చేసుకొని ఆ జపాదులు ఆ యొక్క శాంతులు చేసుకొని గ్రహణ శాంతి చేసుకొని వాళ్ళు కూడా వాళ్ళ దోషాలు తొలగించుకోవచ్చు. ఈ ప్రకారంగా మనకి రెండు గ్రహణాలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏర్పడుతూ ఉన్నాయి. ఇక జనవరి నెలలో వచ్చేటువంటి పద్నాలుగు, పదిహేను, పదహారు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి పద్నాలుగు, జనవరి పదిహేను, జనవరి పదహారు సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండుగలు కూడా మనకి ఏర్పాటవుతూ ఉన్నాయి. ఈ యొక్క సంక్రాంతి పండుగని పెద్ద పండుగగా పిలుస్తూ ఉంటారు. ఆ రోజున పెద్దలకు బియ్యం ఇచ్చుకోవడం, పెద్దల పేరు చెప్పి వస్త్రదానాలు చేయడం, పెద్దల పేరు చెప్పి తర్పణాలు అవి చేయడం, ఇవన్నీ చేయడం ద్వారా వాళ్ళకి మోక్షం కలుగుతుంది. అటువంటి ఈ సంక్రమణం దానిని మకర సంక్రమణము అని పిలుస్తారు. సంక్రమణ పురుషుడు అంటారు. ఈ సంక్రమణ పురుషుడు వరాహ వాహనంపై మనకి వస్తూ ఉన్నాడు. దానివల్ల ప్రయాణం చేస్తాడు కాబట్టి, వాహనంపై వస్తాడు కాబట్టి కాస్త మనకి పంటలు దిగుబడి తక్కువ అవకాశం ఉంది. ఏకాదశిలో వస్తాడు కాబట్టి పాలకుల మధ్య సుఖం ఏర్పడుతూ ఉంటుంది. పాలకులు అనేకమైనటువంటి సుఖశాంతులతో వర్ధిల్లి పాలకులు రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలిస్తూ ఉంటారు. అనురాధ నక్షత్రం వల్ల లోహాలపై నా బంగారం, వెండి, ఇత్తడి ఇత్యాది లోహాలపై ధరలు పెరిగే అవకాశం ఉంది. వృద్ధియోగం వల్ల రసఫలాలు ఏవైతే ఉన్నాయో మామిడి, మామిడి, కమల, బత్తాయి ఇత్యాది రసఫలాలన్నీ కూడా ధరలు పంటలు తగ్గి ధరలు పెరిగే అవకాశం ఉంది. కౌరవకరణంలో రావడం వల్ల సృష్టి జరుగుతుంది అని చెప్పి మనకి చెబుతూ ఉన్నారు. ఈ ప్రకారంగా మనకి సంక్రమణ పురుషుడు యొక్క లక్షణాలు తెలుస్తూ ఉన్నాయి. తర్వాత నవనాయకులు ఆ ఆరు మొత్తం తొమ్మిది మందిలో ఆరుగురు శుభులుగా, ఆరుగురు పాపులుగాను, నవనాయకులలో ఆరుగురు పాపులుగాను ముగ్గురేమో శుభులుగాను ఉన్నారు. రవి మహారాజు ఆగుట చేత పాలకుల మధ్య విరోధం కలుగుతుంది, రాష్ట్రానికి అగ్నిభయం ఏర్పడుతూ ఉంటుంది. మంత్రి మంత్రి చంద్రుడు అవడం వలన రాజ్య రాజ్యాన్ని రాజ్యవాళ్ళకు సుభిక్షంగా పరిపాలిస్తూ ఉంటారు. పంటల దిగుబడి బాగుంటూ ఉంటుంది. కిరోసిన్, డీజిల్ వంటి ఆ ద్రవ పదార్థాలు ఉండేటువంటి అవి ధరలు తగ్గుతాయి. వెండి, బంగారం, లోహాలపై ధరలు పెరుగుతూ ఉంటాయి. సేనాధిపతి కూడా రవిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. దేశం యొక్క అభివృద్ధి చాలా బాగుంటుంది. ఎర్రటి భూముల్లో పండేటువంటి పంటలు బాగా పండుతూ ఉంటాయి. అర్ఘాధిపతి రవిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. వర్షాలు ఒక సమయంలో పడడం వలన ఒక రకమైన పంటలు, ఒక సమయంలో పడడం వలన ఒక రకమైన పంటలు పండుతూ ఉంటాయి. కానీ ఆ సమయానికి ఆ వర్షంలో పడకపోవడం వలన ఆ యొక్క పంట దిగుబడి తగ్గి ఆ యొక్క ఉత్పత్తి తగ్గి ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. మేఘాధిపతి రవి రవి అవడం వలన ప్రజల మధ్య భయాందోళనలు ఉంటాయి. కానీ సజావుగా ఈ సంవత్సరం అంతా సాగిపోతూ ఉంటుంది. పూర్వ సస్యాధిపతి గురుడు అవడం వలన నల్లరేగడి భూములన్నీ కూడా అభివృద్ధిలో ఉంటాయి. నల్లరేగడి భూమిలో పండే పంటలకి మంచి అనుకూలమైన ధరలు వస్తూ ఉంటాయి. అపర సస్యాధిపతి కుజుడు అవడం వలన తీపి పదార్థాలు ఉండేటువంటి చెరుకు, బెల్లం, అలాగే నూనె, నూనె గింజలు, వేరుశనగ, అవిసె గింజలు ఇటువంటి వాటికి గిరాకీ బాగా పెరుగుతూ ఉంటుంది. అపరధాన్యాలకు ధరలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. రసాధిపతి రవిగా చెప్పుకుంటూ ఉన్నాం. నల్ల నువ్వులు, నల్ల ఉలవలు, నల్ల మినుములు ఇత్యాది నలుపు రంగులో ఉండేటువంటి ధాన్యాలకు బాగా అభివృద్ధి, ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. నీరసాధిపతి బుధుడు అవడం వలన అద్దాల వ్యాపారము, శంఖముల వ్యాపారము, అలాగే మనకు మనకి సుగంధ ద్రవ్యాల వ్యాపారము, అలాగే మనకి ఎలక్ట్రానిక్స్ ఇత్యాది వ్యాపారములన్నీ కూడా అభివృద్ధిలో ఉండి ధరలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అటువంటి నవనాయకుల యొక్క నవనాయకుల లక్షణముల చేత దేశ రాష్ట్ర అభివృద్ధి మనకి తెలుసుకుని ఉన్నాము.